నగుమోము గల తల్లి నావరాలక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. నగుమోము గల తల్లి నావరాలక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. జగమేలు గల తల్లి, జగమేలు గల తల్లి నావరాలక్ష్మి. కాలి అందెలతోటి గల్లు గల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదుము. కాలి అందెలతోటి గల్లు గల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదుము. నగుమోము గల తల్లి, నగుమోము గల తల్లి నావరాలక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. నగుమోము గల తల్లి నావరాలక్ష్మి. మల్లెలు మొల్లలు మాలతీ పూలు మంచి చేమంతులతో పూజ చేయుదుము. మల్లెలు మొల్లలు మాలతీ పూలు మంచి చేమంతులతో పూజ చేయుదుము. నగుమోము గల తల్లి నా తల్లి, నగుమోము గల తల్లి నావరాలక్ష్మి. నగుమోము నాల తల్లి నావరాలక్ష్మి. పంచభక్షములతో నైవేద్యం పెట్టి పచ్చ కర్పూరముతో తాంబూలమిచ్చి, పంచభక్షములతో నైవేద్యం పెట్టి పచ్చ కర్పూరముతో తాంబూలమిచ్చి, నగుమోము గల తల్లి, నగుమోము గల తల్లి నావరాలక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. నగుమోము గల తల్లి. పడతులందరూ కూడి హారతి పట్టి ఆశీర్వదించమ్మ శ్రీవరలక్ష్మి. పడతులందరూ కూడి హారతి పట్టి ఆశీర్వదించమ్మ శ్రీవరలక్ష్మి. పడతులందరూ కూడి హారతి పట్టి ఆశీర్వదించమ్మ శ్రీవరలక్ష్మి. నగుమోము గల తల్లి, నగుమోము గల తల్లి నావరాలక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. నగుమోము గల తల్లి.
Shri kanyakaparameshwari vasavi మాతా కీ జై.